హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? కొత్తిమీర, వామాకు, నల్లేరు, ఎండుమిర్చి పచ్చడి. ఇది ఎండుమిరపకాయలు చెప్తున్నాను. ఎండుమిరపకాయలు నూనె వేపాలి. నువ్వులు ఇవన్నీ కొంచెం నువ్వులు వేసుకుని నువ్వులు ఇక్కడ వేపుతున్నాను. ఇది ఎండుమిరపకాయలు ఇవి అయిపోయినాయి. నల్లేరు, నువ్వులు మాడినాయి. నువ్వులు, ఎండుమిరపకాయలు, నల్లేరు. నల్లేరులో కొంచెం చింతపండు వేసాను, వేడైతే మెత్తబడిద్దని. వేగిపోయింది. మళ్ళీ ఒక పావు నూనె వేస్తున్నాను. పావు నూనె వేసి వామాకు, వామాకు చాలా మంచిది ఆరోగ్యానికి. అందులో కొంచెం కొత్తిమీర ఉంది. ఇవన్నీ నేను నా గార్డెన్లో ఇంట్లో పెట్టిన కుండీల్లోది, బయట ఎక్కడ తెచ్చింది కాదు. వామాకు, నల్లేరు, కొత్తిమీర, ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు, నువ్వులు. పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. ఎండుమిరపకాయలతో చేస్తున్నాను అనమాట. టమాటా, వామాకు నల్లేరు పచ్చడికి కావాల్సినవి వామాకు నల్లేరు. వామాకు ఫ్రై నా నూనెలో వేయించేసాను. నల్లేరు, నువ్వులు, ఎండుమిర్చి, ఉప్పు, లైట్గా కొంచెం చింతపండు వేసాను ఇందులో. ఇదిగో ఇందులో వేసేసాను, వేడిగా ఉంటుంది తొందరగా అయిద్దని చింతపండు. ఒక్కటి పెద్ద టమాటా ఒకటి, అన్నీ నూనెలో వేయించేసి పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. వామాకు, నల్లేరు, ఎండుమిర్చి, నువ్వులు, ఉప్పు, చింతపండు, టమాటా, ఎల్లిపాయ. పోపు పచ్చడి రెడీ. వామాకు వామాకు నల్లేరు పచ్చడి రెడీ. ఒక స్పూను ఆయిల్, జీలకర్ర వేసి, ఇంకేమీ వేయలేదు, జీలకర్ర వేసి పోపు పెట్టాను. పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు మీరు కూడా తయారు చూసి చూ ట్రై చేసి చూడండి, బాగుంది చాలా. స్మెల్ కూడా బాగుంది, నేను చూశాను, బాగుంది పుల్ల పుల్లగా. అంటే కొంచెం ఉప్పు వేసాను, చింతపండు టమాటా వేసాను కదా, బాగుంది. ఎలా ఉందంటే చెప్పలేము, అదొక టేస్ట్. నువ్వుల స్మెల్ వస్తుంది కదా, బాగుంది. వామాకుతో నల్లేరు వామాకు పచ్చడి రెడీ.
మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ట్రై చేయండి. ఏదైనా సరే ట్రై చేయండి. ట్రై చేస్తే ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నల్లేరు పచ్చడి ఇప్పుడు బాగా తింటున్నారు, ఎముకలకి కాల్షియం ఉంటుందని చాలా మంచిది. అది వామాకు కూడా మనం కాసుకొని జలుబు చేస్తే కాసుకొని తాగుతాము. వామాకు కొత్తగా అనుకోవద్దు, చాలాసార్లు నేను ట్రై చేశాను ఈ పచ్చడి, నేను చేశాను, తిన్నాను. అందుకే ఈరోజు కూడా మళ్ళీ చేశాను రెండు కలిపి. చూడండి, ట్రై చేసి మీరు కూడా ఎలా ఉందో టేస్ట్, మీరు చేసింది ఎలా ఉందో చూసి నాకు కామెంట్లో పెట్టండి. బాగుంది, మేము ట్రై చేసాము, మాకు కూడా నచ్చింది అంటే మీరు కామెంట్లో పెట్టండి. బాయ్.